తిరుమల శ్రీవారికి ఎంతో పవిత్రమైన పరిటాసి మాసం ప్రారంభం కావడంతో Tirupati లో ఆధ్యాత్మిక వాతావరణం మరింతగా వెల్లివిరుస్తోంది. ముఖ్యంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో Tirupati అన్నమాచార్య కళామందిరంలో జరుగుతున్న ప్రవచనాలు నగర ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ప్రవచనకర్త గరికిపాటి రమేష్ బాబు పోతన రాసిన మహాభాగవతం మొదటి, ద్వితీయ అధ్యయనాలను విశదీకరిస్తూ వాటి భావాలను భక్తులకు సరళంగా వివరిస్తున్నారు. దైవనామ స్మరణ, భజన, సంకీర్తనల ద్వారా దైవానుగ్రహం త్వరగా పొందవచ్చని వివరించారు. ఈ సందర్భంగా ప్రవచనకర్త గరికిపాటి రమేష్ బాబును రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, మురళి, చెంగల్రాయలు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
తిరుమల Tirupati దేవస్థానాలు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పైవ తేదీ వరకు ఆంధ్ర మహాభారతాన్ని ప్రవచన రూపంలో అందించడం జరుగుతుంది. Tirupati పట్టణంలో ఉండే ప్రముఖులందరూ, ప్రజలు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.